Hi, welcome to Real Boom M V Realty World. నేను మీ వాసు. అయితే చాలామంది ఆ, హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. కొంతమంది, సార్ నేను దుబాయ్లో కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, అసలు దుబాయ్లో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి, దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తే అసలు ఎటువంటి ప్రాఫిట్స్ వస్తాయి, దానివల్ల ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, అసలు దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తారు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఆ, దాని యొక్క ప్రొసీజర్ ఏంటి అనేది అడుగుతుంటారు. అయితే దుబాయ్ ఈ ఆ, ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో చాలామంది ప్రీమియం సెగ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలా లేదంటే దుబాయ్లో ఇన్వెస్ట్ చేయాలా, వాళ్ళ గురించి మరింత సమాచారం చర్చించుకుందాం. అయితే దుబాయ్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఎన్- అసలు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? ఫస్ట్ దుబాయ్ దుబాయ్ అనేది ఒక టూరిస్ట్ ప్లేస్ అండి. బేసిక్గా చెప్పాలంటే, అంటే మనం యూఎస్ఏకి వెళ్ళాలన్నా, యూకేకి వెళ్ళాలన్నా, ఏ కంట్రీకి వెళ్ళాలన్నా దుబాయ్ నుంచే వెళ్ళాలన్నమాట. దుబాయ్ ఒక్కోసారి కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయి, దుబాయ్లో ఆగి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఆ, దుబాయ్ దు- దుబాయ్లో ఏంటంటే ఇప్పుడు క్రమేణా ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి దుబాయ్ అనేది చాలా టాప్ లెవెల్లో డెవలప్ అవుతుందన్నమాట. అంటే దుబాయ్లో ప్రాపర్టీస్ ఎలా ఉంటాయంటే మన high- Hyderabad properties Dubai properties comparison ఏంటంటే దుబాయ్లో ఈరోజు ఒక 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 ఫిఫ్టీ ఒక యాభై అంతస్తులు ఆ, ఒక ప్రాపర్టీ లాంచ్ అవుతుందంటే విత్ ఇన్ వన్ అవర్లో టూ అవర్స్లో బుకింగ్స్ అయిపోతాయండి. అది దుబాయ్లో ఉన్న హై డిమాండ్ అనమాట. ఎందుకంటే దుబాయ్లో ఇన్వెస్ట్ చేసే ప్రతి ఇన్వెస్టర్ కూడా యుఎస్ నుంచి ఇన్వెస్ట్ చేస్తారు, ఇండియా నుంచి ఇన్వెస్ట్ చేస్తారు, యూకే నుంచి ఇన్వెస్ట్ చేస్తారు, ప్రతి కంట్రీ నుంచి ఇన్వెస్ట్ చేస్తారనమాట. ఎందుకు? అది ఒక టూరిస్ట్ ప్లేస్ కా కాబట్టి. అంటే దుబాయ్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఎడ్యుకేషన్ పర్పస్ మీద వెళ్తారు, కొంతమంది వివా వివాహం చేసుకుని అక్కడ సెటిల్ అవుతారు. అయితే దుబాయ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే మీ యొక్క మీరు చాలా మటుకు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారు, ఓకే, ఏదైతే ఎక్స్ అమౌంట్ ఇంకా ఏదైతే ఇంకా అమౌంట్ ఉందో అది దుబాయ్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క మ- మ- మన ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతుంటాయి, వాళ్ళకి ఏమైనా డౌరీ ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి ఏమైనా ఇంకేదైనా ఇవ్వాలి. మీరు దుబాయ్లో కానీ ప్రాపర్టీ ఇచ్చారనుకోండి, మీరు ఎప్పుడైనా దుబాయ్లో వెళ్ళేటప్పుడు మీరు ఆ ప్రాపర్టీలో కూడా ఉండొచ్చు కదా. అయితే హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎంత పర్సంటేజ్ వస్తుంది, దుబాయ్లో ఎంత పర్సంటేజ్ వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మన రెంటల్ ఇన్కమ్ ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుందండి. అంటే టూ పాయింట్ ఫైవ్ త్రీ అనమాట, మ్యాక్సిమం ఫోర్. అదే దుబాయ్ లాంటి దాంట్లో మీరు ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మినిమం ఎయిట్ పర్సెంట్ నుంచి థర్టీన్ పర్సెంటేజ్ ఉంటుందండి. అంటే ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మినిమం ఎయిటీ థౌజండ్ వస్తుందండి. అంటే మనకి ఎప్పుడైనా డబ్బుకి హై రిటర్న్స్ అనేది వచ్చేది ఉంటుంది. అందుకే దుబాయ్లో ఒక్క ప్రాపర్టీ ఇలా లాంచ్ అవగానే వెంటనే బుకింగ్ అయిపోద్దండి. ఏ- ఇప్పుడు అక్కడున్న ఏజెంట్లకి ఎలా ఉంటాయంటే ముందుగానే చెక్లు ఇస్తుంటారండి. ఏ ప్రాపర్టీ లాంచ్ అయినా మాకు ముందుగానే బుక్ చేయండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లో కూడా ప్రాపర్టీలు అయిపోతుంటాయండి. ఎందుకంటే దుబాయ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దుబాయ్ యొక్క టూరిస్ట్ ప్లేస్, అలాగే రెవెన్యూ జనరేషన్ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా దుబాయ్లోనే ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. అంటే డిమాండ్ ఇది మెయిన్ మోస్ట్లీ ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై బట్టి ఉంటుందండి. ఎందుకు దుబాయ్లోనే ఇన్వెస్ట్ చేస్తారంటే మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనం ఒక ప్రాపర్టీ కొనిన తర్వాత దాని మీద వచ్చే రెంటల్ ఇన్కమ్ కానివ్వచ్చు, రీసేల్ ఇన్కమ్ కానివ్వచ్చు, ఎక్కువ ఉంటుంది అనమాట. మ్యా ఇప్పుడు ఇండియాలో ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కోటి రూపాయలకు వచ్చినప్పుడు పది కోట్లు పెట్టి ఒక దుబాయ్లో పెట్టారనుకోండి, అంటే ఎయిట్ నుంచి టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ కూడా మీకు వస్తుందంటే హై రిటర్న్స్గా త్రిబుల్ ఉన్నట్టు మీకు. సో అలాంటి ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పుడు ఎవరు వదులుకుంటారండి? సో మనకి మనకి ఇండియాలో అంటే కొన్ని కొన్ని చట్టాలు కొన్ని కొన్ని లీగల్గా ఉంటాయి. అలాగే దుబాయ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఇస్రో అనే ఒక అకౌంట్ ఉంటుందండి. అంటే గవర్నమెంట్ ఏదైనా ఒక బిల్డర్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఈ ఇస్రో అనే దాంట్లో ఫార్టీ పర్సెంట్ ముందుగానే పేమెంట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక కన్స్ట్రక్షన్ చేయాలంటే ముందుగానే ఫార్టీ పర్సెంట్ కడితేనే ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది. అయితే దుబాయ్ గవర్నమెంటు అలాగే మన ప్రైవేట్ బిల్డర్స్ కలిపి ఇది బిల్డప్ చేస్తారండి. చాలా లీగల్గా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానివ్వచ్చు, ఇంకెక్కడైనా ప్రాపర్టీ కొనేటప్పుడు ఒకటి వంద సార్లు చెక్ చేసుకుంటారండి. కానీ దుబాయ్ లాంటి ప్రాంతాల్లో మనం కొనేటప్పుడు అస్సలు లీగల్గా ఎటువంటి పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఒక బిల్డర్కి ప్రాపర్టీ అంటే కన్స్ట్రక్షన్ అమౌంట్ ఫార్టీ పర్సెంట్ కడితేనే, స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళు అలౌ చేస్తారనమాట. అది కూడా ఎక్స్పీరియన్స్డ్ బిల్డర్స్ అనమాట. ఈ ఎందుకు దుబాయ్లోనే ఎందుకు ప్రాపర్టీ కొన్ని తర్వాత ఎందుకు అంత డిమాండ్ ఉంటుందంటే మెయిన్ ఏంటంటే ప్రాపర్టీ రీసేల్ వాల్యూ అనమాట. అంటే ఎక్కడైతే సంపద వచ్చి చేరుతుందో అక్కడ డిమాండ్ చేరుతుంది అనమాట. సంపద వచ్చి ఎందుకు చేరుతుంది? ఇప్పుడు టూరిస్ట్ పరంగా కానివ్వచ్చు, లేదంటే కమర్షియల్ పరంగా కానివ్వచ్చు, సాఫ్ట్వేర్ పరంగా కానివ్వచ్చు, రెవెన్యూ జనరేషన్ పరంగా కానివ్వచ్చు, దుబాయ్ అనేది హై లెవెల్లో ఉందన్నమాట. సో మీరు దుబాయ్లో అంటే ఇప్పుడు సార్ నేను దుబాయ్లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, అక్కడ మరి ఎలా సంప్రదించాలనుకుంటే మేము మాకు కొంతమంది ఏజెంట్స్ అయితే అక్కడ ఉన్నారండి. మాకు అంటే మాకు మీకు సలహాలు ఇవ్వడానికి కానివ్వచ్చు, లేదు అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానివ్వచ్చు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే సార్ మరి మేము ఏమైనా కమిషన్ ఇవ్వాలా, లేదంటే మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకంటే వన్ రూపీ కూడా కమిషన్ తీసుకోరండి. మీరు దుబాయ్ ఏజెంట్కి ఏ ఏజెంట్కి ఫోన్ చేసినా సరే మీకు ఏ ఏ కమిషన్ కూడా తీసుకోరండి, మీకు ఫ్రీగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. సో మాకు అంటే కొంచెం సార్ నేను ఇండియాలో కూడా ఇన్వెస్ట్ చేసుకున్నాను, ఇన్వెస్ట్ చేసుకున్న తర్వాత ఒక దుబాయ్లో కూడా రెవెన్యూ పరంగా మాకు కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దుబాయ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలండి. అయితే ఇందులో రెండు రకాల ప్రాపర్టీస్ ఉంటాయండి. ఒకటి ready to constru ready to move and under construction. So ఆ రెడీ టు మూవ్ అంటే ఆల్రెడీ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అయిపోయి అవుట్ రేట్కి అమ్మేస్తారనమాట. దా అందులో కూడా మీకు రెంటల్ వాల్యూ వచ్చేది ఉంటుంది, లేదు బిల్డర్తో టైఅప్ అయ్యి రెడీగా రెడీ టు మూవ్గా కొనుక్కోవచ్చు. రెండోది అండర్ కన్స్ట్రక్షన్ అంటే ఒక ప్రాపర్టీ తయారవ్వడానికి కన్స్ట్రక్షన్ అవ్వడానికి మినిమం దుబాయ్లో త్రీ ఇయర్స్ అవుతుందండి. అయితే త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ప్రీ లాంచ్లో దుబాయ్లో లాంచ్ చేస్తారనమాట. ఇలా లాంచ్ అయిన విత్ ఇన్ వన్ అవర్లోనే మొత్తం అన్ని బుక్ అయిపోతాయి. ఇది ఇది నిజమండి. అదేంటండి ఇండియాలో కన్స్ట్రక్షన్ ఒక ఆరు నెలలు అయినా ప్రీ లాంచ్లు అనేది జరగదు, అది బుక్ అవ్వడం చాలా టైం పడుతుంది అంటే అదే కంపారిజన్ అండి. దుబాయ్లో ఏంటంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. మీరు ఏ ఏజెంట్తోనైనా మాట్లాడండి, విత్ వాళ్ళ దగ్గర ప్రీవియస్ కస్టమర్లు ఉంటే ముందుగానే చెక్కులు ఇస్తారండి, అమౌంట్ రాసి చెక్కులు ఇస్తారనమాట. ఎందుకు? దుబాయ్ గవర్నమెంట్ మీద అంత స్ట్రాంగ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి కాబట్టి. సో రెవెన్యూ జనరేషన్ అనమాట. ప్రతి అంటే ఇక్కడ ఒకటే అండి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఏజెంట్ కూడా అంటే మీ యొక్క మనీని మీకు సంపద సృష్టించడానికే హెల్ప్ చేస్తుంటాం ఆయన. అందుకని మీ సంపద సృష్టించడానికి ఒక వెల్త్ క్రియేటర్స్ అనమాట. ఈ ఏజెంట్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీ యొక్క మనీని డబల్ చేయడం, త్రిబుల్ చేయడం, మీ మీ మనీని మా మనీలా భావించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనమాట. సో మీరు హైదరాబాద్లో సో హై టికెట్లు ఇన్వెస్ట్ చేశాను సార్, ఇంకా ఎక్సెస్ అమౌంట్తో నేను దుబాయ్లో కూడా నేను చేయాలనుకుంటున్నానంటే సో ఈ మమ్మల్ని సంప్రదించండి. ఎంవి రియాలిటీ వరల్డ్ మా యొక్క contact number nine one two one seven four zero seven three four అండి. మరిన్ని వివరాల కోసం మా ఆఫీస్కి కన్సల్ట్ అవ్వచ్చు. Thank you, thank you so much.